అందరికీ నమస్కారం. ఆప్తుడు, దుర్గి నివాసి అయినటువంటి తెలుగుదేశం పార్టీ వీర అభిమాని మేకల దాసు గారికి మాచర్ల నియోజకవర్గం జూలకంటి బ్రహ్మారెడ్డి గారు వారి ఆశీస్సులతో ఈరోజు స్టేట్ ఎస్సీ కమిషన్ నెంబర్గా ఎ- ఎ- ఎన్నుకోవటం చాలా సంతోషదాయకం. వారు ఈరోజు మా మాచర్ల కార్యాలయానికి చేయటం చాలా స- ఆనందదాయకం. వారు ఇంకా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి, అలానే తెలుగుదేశం పార్టీ ఉన్- ఉన్నటువంటి కార్యకర్తలకి ఆయన ఆయన ద్వారా మరింత సేవ చేయాలని చెప్పేసి కోరుకుంటూ వారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
మాచర్ల పట్టణంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు, నాకు నేను అన్నగా భావించే నాకు అత్యంత ఆత్- ఆత్మీయుడు, తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి తెలుగుదేశం పార్టీ జెండాని మాచర్ల కాన్స్టిట్యున్సీలో ఎగరేయాలని నడుం బిగించి వీర పోరాటం చేసినటువంటి కంభంపాటి అనిలన్న ఈరోజు నాకు తెలుగుదేశం పార్టీలో ఎస్సీ కమిషన్ మెంబర్గా నియమితులైన సందర్భంగా వారి ప- కార్యాలయానికి పిలిపించి గౌరవంగా శాలువాతో సత్కరించి వారి యొక్క బృందంతో అభినందన తెలియపరిచినందుకు ముందుగా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. నాకు ఏదైతే నన్ను నమ్మి నా కష్టాన్ని గుర్తించి తెలుగుదేశం పార్టీ కోసం, బ్రహ్మారెడ్డి గారి గెలుపు కోసం, తెలుగుదేశం పార్టీ అధికారంలో తీసుకొచ్చే దానికోసం చేసినటువంటి ఫలితానికి ఇష్టాన్ని గుర్తించి నాకు ఉన్నతమైనటువంటి పదవి ఇచ్చినందుకు చాలా పార్టీకి, బ్రహ్మారెడ్డి గారికి జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పడం ఏమాత్రం సందేహం లేదు. నాకు చిన్న క్యాడర్ నుంచి, కార్యకర్త క్యాడర్ నుంచి స్టేట్ ఎస్సీ కమిషన్ మెంబర్గా అంత ఉన్నతమైన పదవి తీసుకెళ్ళినటువంటి బ్రహ్మారెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ జీవితాంతం బ్రహ్మారెడ్డి గారికి నేను రుణపడి ఉంటానని తెలియపరుస్తున్నాను. నన్ను గౌరవించి శాలువాతో సత్కరించి అభినందించినటువంటి ఈ బృందానికి, అనిల్ అన్న గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను.